వాణి దగ్గర వచ్చి వాణి సాయం చేసిన కదంతా మేము ఒప్పా మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉంది ఆల్రెడీ లిస్ట్ వద్దే మీ ఇండ్లకాడ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరమ్మది పైన చాలా మాట్లాడుతుంది అమ్మా బా మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు ఉండండి ఏంటి చంద్రబాబు నాయుడు మంచోడు మా కాన్ఫిడెన్స్ వరకు ఉండద్దు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చేయలే వాడు వాడి కొడుకు ఏడున్నావురానికి చాలా ఉంది టైం రాజకీయం రాజకీయం చేసినావా లేక ఇచ్చుకున్నాము దానా ధైర్యం రాలండి కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నా కొడుకు వైఎస్ఆర్ కార్యకర్తలు రారా వాడు ఫైజ్ గార్డు మేలు కదరా ఈ పాసెస్ అఫిలరాళ్ళు ఐదు నెలలో టేపుడు పెట్టిలే వాడు హీరో వాడు హీరో గారు టే పెట్టి వాడు మీరు రమేష్ రెడ్డి గారు వాడే కొట్టుకున్నాడు గారు కొట్టాలి వాడు అమ్మ ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్లాక్ రెడ్డి కాడు అట్టే నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి కాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గరికి పోతాడు నువ్వు అనుకున్నానమ్మా ஜ ல் கொஞ்சம் ஆகக்கூடாது நோட்டீஸ் இத்தாரே கல் ரே எர்தாத்தா இது குத்து சதுவலே சதவீத போய் முத்து பெடுத்தார்க்கல రోడ్డు పెట్టలే మర్చిపోయినావా నీ బుక్ బుక్కు ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డారు పొద్దున ఒక పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లా అండ్ ఆర్డర్ రాకపోద్దు చూపిచ్చి మా పిల్లలు ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడే రాళ్ళున్నారు చూపించింది పిల్లవాడుతున్న దుఃఖమని మాదిరి వచ్చిన తూ అమ్మ బతికేస్తారా రే ఏడమే సావురా నీకు కోమలు కొట్లదురా రావరా అంటే నీకు పదం ఉంటే ఒక విధము లేదా నేనేం మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్ కి రే వైఎస్ఆర్ వీడు పెద్ద లీడరా వాడి ఊర్లోకి వాడు రాటాను వాడేట పెద్ద లీడర్ అవుతాడు ముఖరాజ్ అవతలకి పిలుపుతారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదు నువ్వు మాట్లాడితే లా అండ్ ఆర్డర్ ఆహా నేను కోర్టుకు పో అరే నేను కోర్టుకు పోతే ఏమైంది తండ్రి దత్తారాజాడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరు కావాల్సిందే అందరు నా ఓటర్లే వాడు తప్పనే చేయి నా బస్సులో నిలబెట్లే నిలబెట్టింది పవర్ ఉంది జైలు పోతున్నా కొడుకునే పౌరుంది పోయినా నేను ఎందుకు రా గెలిచాడు కదా మున్సిపల్ చెప్పి గెలిచిన ప్రజలకు గెలిచినా నేను ఏందో కాసాడు దేవుడు ఒక్క ఫోన్ కారు రెండు వేల మంది వచ్చినారు ఆదివారం పనుకున్న వాళ్ళు కూడా మేము మంచి చేస్తాం నువ్వు ఊర్లో డిస్టర్బ్ చేయను ఇది నా ఊరు నేను డిస్టర్బ్ చేయను కానీ నిన్ను చెప్తా చూడే మా కార్యకర్త విడిచి పెట్టి దొంగ వచ్చి పోయినావు ఏం చెప్తారు కేసు పెట్టావా ఏం చెప్పు పొద్దు చూడండి మా కార్యకర్తలు ఏం చేస్తారు ఊరి నేను ఇప్పుడు ఊరికి పోతాన్నా అందరు ట్యాక్స్ పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తేదో అందరు పోతే నువ్వు ఇంట్లో చూసుకో ప్రొక్కల మీడి కొడతారేమో మీ కూర కాసుకుంటున్నారు ఇంట్లో మీ యాడి పోకుండా వదిలే ప్రసక్తే లేదో మొత్తం ఫోటోలు సహా పేర్లతో సహా ఊరి పే నా కొడుకు నువ్వు కూడా లేవుంటారా నీకు చూడు పొద్దున ఎట్లుంటావు చూడండి అన్ని పెట్టినారు పిల్లలు అందుకే అదిగే బొమ్మ అంటున్నారు ఒక నాలుగు రోజులు రాను నువ్వు రేయ్ నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో నా దగ్గర కూడా నేను కాపాడుకుంటా కార్యకర్త మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ రెడ్డి మీద లీగల్ గా పోయినాం ఫైయా బాజ్ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాను ఏమో బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటి కొట్టకూడదు ఇంట్లో మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ ముందు ఎవరెవరు వచ్చినారు నాకేనా కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టి వెళ్ళరా కొంత నుంచి రొఫ రొఫా రొఫా వాడి వాణి కోసం వచ్చినోను నాకు వేరే వాళ్ళకి అవసరం చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్దపా బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ ఏం రఫత్త మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అవుతామంటారు మా కాడికి వచ్చి మా ఒండ్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు సంవత్సరాలుంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు పడకల్లరా ఏమేమి మాట్లాడతారా నోరు పోసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా వద్దు కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొద్దున్నే చూడండి మా వాళ్ళు నేను ఎంత గట్టి పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా మీరు నాలుగు సార్లు అంటారు వద్దనే చూడండి వద్దని చూడండి అందుకే నేను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాణికి సాయం చేసినందుకు కదంతా మేము రఫా రఫానే